sowbhagya lakshmi Ravamma అమ్మా sowbhagya lakshmi Ravamma sowbhagya lakshmi Ravamma అమ్మా sowbhagya lakshmi Ravamma. నుదిటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా నుదిటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గళమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా కాంచనహారము గళమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా sowbhagya lakshmi Ravamma అమ్మా sowbhagya lakshmi Ravamma. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మూవలు నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మూవలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ sowbhagya lakshmi Ravamma అమ్మా sowbhagya lakshmi Ravamma. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్య శుభగడియలలో sowbhagya lakshmi Ravamma అమ్మా sowbhagya lakshmi Ravamma sowbhagya lakshmi Ravamma.